హాయ్ ఫ్రెండ్స్, నేను మా యొక్క దొడ్డి మొక్కు అనమాట. మా రెండు సంవత్సరం ఒకసారి ఇలా ఈతం అనమాట దేవతకి గుడికి. నేను పైగా Shivaratri Shivaratri కే ఈతం అనమాట. ఇలాగ నేను మా దొడ్డి మొక్కుగా దూడ ఆడటానికి అయితే గిన్నె పేసి వస్తుందాం అనమాట. పైగా ఒక ఇరవై మంది కూడా కరిగితాం కాబట్టి దూడ ఆటవాళ్ళుగా పై కొద్దిగా గిన్నె పేసి వస్తున్నాం దూడ ఆడటానికి. నా నేను డబ్బా పేసేసి కలుతారు రెంజరు తిరుమల కొంట క్రాప్స్ ఉన్నారు మనవారు. అందుకని డబ్బా పేసి అతకు పేస్తానన్న కలిపికి ఈ డబ్బా కలిపి తత్తారు తర్రెత్తారు అని పేసి తత్తకాడ పేస్తాను అనమాట తిరుమల కుంట.
మమ్మ తాడి మారినాక అతకు వస్తాం కానీ ఇగ్గా ఇల్లుడు అనమాట. ఇవి ఎక్కని తాడి ఇవేనల్లే. మళ్ళీ ఈ తాడి ఎక్కి ఇంకా ఈ మరతోట నుంచి లోపలికి బిక్క మిందకెళ్ళి మరి బే మిందకు మాకు కూడా తెలియ అనమాట. నాతో వస్తాను అతక లోపలికి అతక అత్తండు ఆకి మంత ఏంజరు ఎడకదంతా అన్నాకి ఇవి లోన్ మత్తాడు మీద నెక్కు మంత కల కచ్చను ఆందోళనకే భయం వస్తుంది. ಅದಕ್ಕೆ ನಾನು ಹಿಗ್ಗೆ మీద ఆనలు బో నాకు అత్త నుంచి వాడు పేస్తాంగా మనం బారే ఇంజడికత్కు ముప్పై లోట అత్త అనమాట. టిన్ను వాసి మీదే అది మా ఊరు పోను సుమరయ్యని ఉంది ఫ్రెండ్స్. ఉడక దాని నిండా బిచ్చ లోట పేజితో can నిండితే
ఈ టిన్ను వాసి మొత్తం నలభై లోట అతకు నిండుతుంది ఫ్రెండ్స్. ఇది మా ఊరికి సుమారు అనుకుంటున్నాం అనమాట.
లోన్ పేసి
ఇంకా తిరుమల కొంట బయలుదేరుతాం ఫ్రెండ్స్. లోను టిన్ను అతుకు పేసి మా ఊరికి అతుకు సుమారు అనుకుంటున్నాను. ఈ టిన్ను బెచ్చి మంది పోతారు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మా యొక్క దొడ్డు ముక్కు అనమాట. ఇది కురుపుంచి తినేసాను, కురుపుంచి తిని అతకు పేసి వస్తున్నాను దొడ్డుతాగా అనమాట. మనం రగ్గే మీద పూస్తాం
వెరికే వస్తారు మా అన్నల నుండి అమ్మ వాసి పూజ తుంగ మా అమ్మ. మా అన్నలకు కిస్మాసి పాసం దూడత కట్టను దేవటికి ఏదో
వెళ్ళిదేంగ ఇంచే పడుతారు.
మా అమ్మ అతుకు మూడు రాయికి తెచ్చి పూజ అతుకు తొంగితే పూజ తుంగి మధ్య దేవకి మున్నే చిన్న ముగ్గు అతుకు గీస్తుంది అనమాట. మా అమ్మ పూజ తొంగేసి కొబ్బరికాయ కూడా తంత అనమాట. కొబ్బరికాయ తంత తర్వాత దొడ్డి చుట్టూరు జలక మేర అతుకు అల్లుంది.
మన బిస్క పొంగింది అని బయట మండుతుంది.
మన అసలు లోనే సరిగ్గా దూడట్టాడు. ఇక నన్ను పాశం దూడట్టడు ఎత్తు మా ఊరు నాకు ఖైదునాయి కిసి బన్ బయట నిర్వమింది అది బన్ లోపల నిర్వతుంది. అది దూడ బేల బేత బత్తు
కంచి వాడాలి పాలాకి కావాలి మనకి దేవట వాడటానికి. మన అత్త పాయసం దూడ వాటాలిగా దేవతకి. అవు మళ్ళీ పాలాకికే కావాలి, పాలాకి మెంగవాలి. ఇగ్గురు మారు మెతక ఎందుకు దొరికి తెలియ తెలియ కొన్ని మెత్తాడు మీద హాకి సార్లే సుమరాత పని పాలాకికే వాటాలి దేవటాకి. మరి అవు ఇవి ఈ పాలాకి ఇవి అవు అన్నమాట. ఏంటి విచ్చోత్తిక మంచి గిల్లచ్చు బాగా పాలాకి. ఇంకా బిగం దొరకేం బాగా మనకు ఒక బెనిద్ర మిందే మంచి నీటు ఆకి అతికిదే బాగా మంచి. వీడికి మిరాకి కూడా వాటొచ్చలే కానీ పాలాకి అతికే సాయి. ఇది మంచి మా మంచి మీద ఆకి చాలు. ఏయ్ ఓకేగా రొట్ట మీద మళ్ళీ బిస్కెట్ కానీ పంతికి పోయితే
మా పేస్తత్త పాలాకింత అలా పాసం దూడ దేవకి మున్ని వాటి మా అమ్మ పాసం దూడ వాటం ఫ్రెండ్స్. అందుకే పాలాకికే కావాలి ఇంత దేవట మున్ని.
కళ్ళు ఇస్తాడు వేల డెబ్బై.
నీకు మొన్న చూసి అసలు గంగనమ్మ
పిజిన్గా బీమత్తారు బేల దాని కూలింగ్ ఏరినా వేడ కాసం అందుకే కూలింగ్ ఏరా బేల అనుకుందాం. లేంగ బెల క్యాత్కు హే తాసకి
ఇది తాడించుకోను
బేనర్ నరకన దాకా బిలే కై కార్కే ఓడ లేచి ఎగవాటి మీరు
చంపేసి మన కొబ్బరికాయ
కామి ఉంది పాత తేడా జరగండి.
సహమ్మ తల్లి మళ్ళీ గంగనమ్మ తినేసి ఆధార్ మళ్ళీ నన్ను నిన్ను టెంకాయ ముక్కురిలో కూరని తీరే రేకి నీకు వాటుందని సల్లంగా మా దూడందును దుఃఖందు నరుడందును నిమ్మ కాపాడోరు మన గంగనమ్మ తినేసి మళ్ళా వనం పోతరాజు నాసి మళ్ళా పోతరాజు నాసి మళ్ళా చిలకలు గండి మీకు తెలమ్మ తినాసి ఎక్కడ గండి మీకు తెలమ్మ తినాసి మీరందరూ కూడబలికి నన్న Shivaratri దొరికిచ్చి నన్న దొడ్డి మొక్కు తీసుందని నోరిల్లో పసికి అడవి ఆసి ఉడ్డి రాదనస్మ పసింకి నన్న ఈ సొందను అమ్మ తల్లి నాసి నిమ్మ కుడి బుద్ధత కుద్ది బొడిన కంచెరు పుట్టి నిమ్మ నరుడందను దూడందను దుఃఖందను నిమ్మ కాపాడోరు మందవల్ల సహమ్మ తల్లి నాసి మళ్ళీ నీకు నన్ను పదివేలు బొగుతు పైసందని సహ తల్లి. ఎల్వ రబ్బక్క ఈ బస్ సలవాద కంపిల్ల అయ్యో మళ్ళీ తీసి ఆచట పిచ్చిలు మత్తి
హ్మ్.
ఇత్తన్నయ్య
మీరు నన్నే
చెప్పు తీసితాను.
నీకు.
అమ్మ తల్లి ఎడుగు పోతుంది. అమ్మ తల్లి నసి మళ్ళా గంగనమ్మ తినాసి, గంగాదేవి నాసి, గట్ట మైసమ్మ తినాసి నన్న నీ పక్కత నా దూడ మిందిన జొరకెచ్చి నన్న ఏడు బొమ్మలు పోతి నీ సొందన్ అమ్మ తల్లి నాసి మళ్ళీ.
హే
అమ్మ తల్లి నాసి మళ్ళీ దయ్య దయ్య నిమ్మ నా కొర నింటంక ఇరుకుంటాను నా కొర పక్కద పసుపు కుంక మీద కోకుంటా నీ సంది నుంచి ఆలబారన్న నిమ్మ అనుమానం బట్టి నిమ్మ నాకు ఆ అనుమానం వద్దు. అన్నిటికీ నిమ్మ కూడా నడిగుడ్డు కుది మిందిని కనుక నిమ్మ కూడా బాలనందును అందరందును నిమ్మ కూడా జాగ్రత్తగా కాపాడుకుండవలసి అమ్మ తల్లి
తీసావు తీసి దా దా అవి తీసా ఎడంగ వాట కొద్ది పక్క ఎట్టాల. ఏయ్
సమ్మ తల్లిని ముట్టు కంచారు ముట్టు కంచారు నీవద నీకు నన్ను ఈ సొందాను కనుక నీవద నీకు ఈతను అమ్మ తల్లి నాసి మళ్ళీ. సమ్మ తల్లి నాసి నీకు ఎదిగినంత మర్రి మంది నిమ్మ ఈ సొందేని మర్రి దొచ్చుగా ఇంజరు కెచ్చి బరను ఆల బరన్ నీకు అనుమానం మింది ఆల కూడా నాకు కెల్ల.
నిమ్మ వంగి మత్తటుగయ్య నిమ్మ పూర్తి కాస్తేనే కాసిలేనే గంగనమ్మతే మిందినే ఇల్లినే.
ఇంకా బగ్గ
ఇంకా నీకు బాత కావాలి. నన్ను ఏదన్నదంతా మొత్తం ఇస్తాను. ఇంకా నిమ్మకు ఇంకా బాత కావాల్స్తుంది నాకు తెలియ కెత్తాను.
నెయ్
కొరిదినతకు దేవుడికి ఇస్తాం. ఇప్పుడు పక్కకు కళ్ళు తత్తనుగా కళ్ళు ఉండదు. ఇప్పుడు పక్కకు అతకు దూడ వాటందం అనమాట. దూడ తించుందరు కొంతమంది. ప్లీజ్ లైక్ తొంగటు నా ఛానల్ సబ్స్క్రైబ్ తుంకును. Bye friends, take care.